హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRKENTERTAINMENT YouTube channel. PRKENTERTAINMENT YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. సరే, డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు ఉమా మహేశ్వరి అండి. వయసు 34 సంవత్సరాలు. మేడం వాళ్ళ క్యాస్ట్ వచ్చేసి కాపులండి. మేడం గారిది సొంత ఊరు వైజాగ్. అయితే మేడం గారు ప్రజెంటు బెంగళూరులో అమెజాన్ కంపెనీలో జాబ్ చేస్తున్నారు. నెలకు ఒక 30-35 దాకా వస్తుంది. 35,000, 30 నుంచి 35 వేలు దాకా మేడం గారు సంపాదించుకుంటున్నారు. మేడం గారికి పెళ్ళయి డైవర్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. డైవర్స్ సర్టిఫికేట్ కూడా వచ్చేసాయి, ఇబ్బంది ఏం లేదు. అయితే పిల్లలు లేరండి మేడం గారికి. నిన్న నైట్ మనకు మెసేజ్ చేశారు. మేడం గారి డీటెయిల్స్ అన్నీ మనం కనుక్కున్నాము. కనుక్కొని మేడం వాళ్ళ అంగీకారంతోనే, వాళ్ళ ప్రమేయంతోనే మనం వీడియో చేయడం జరుగుతుంది. అయితే మేడం గారికి పిల్లలు లేరండి. ప్రజెంట్ ఏంటంటే మేడం గారికి ఎవరైనా జాబ్ చేసేవాళ్ళు, ప్రైవేట్ జాబ్ కానీ లేదా సాఫ్ట్వేర్ సైడ్ ఉన్న వాళ్ళు, సెకండ్ మ్యాచెస్ అయినా పర్వాలేదండి. లేదు ఫస్ట్ marriage అయిన వాళ్ళు లేట్ marriage అయినా మేడం గారు చేసుకుంటారు. మేడం గారిది మాత్రం రెండో పెళ్ళే. స్క్రీన్ పైన కనపడుతున్న ఫోటో మేడం గారిదే అండి. మళ్ళా కొంతమంది మెసేజ్లు చేస్తారు, ఇది ఫేక్ ఫోటో అట్లా ఇట్లా అని కాల్ చేస్తారు. మీకు ఎటువంటి సందేహం లేదు. అదే మేడం గారు ఏమంటున్నారంటే, కంపల్సరీగా నాకు జాబ్ చేసే వాళ్ళకి కావాలండి. వాళ్ళకు ఫస్ట్ marriage అయినా పర్వాలేదు, లేదు లేట్ marriage అయినా పర్వాలేదు, సెకండ్ marriage అయినా పర్వాలేదు, నాకు ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్ లేదు, మంచిగా చూసుకునే వాళ్ళు కావాలి. అది కూడా 35, 36 లోపు, 30 నుంచి 36 లోపు అయినా కొంచెం వయసు అటు ఇటు అయినా పర్వాలేదండి, నేను చేసుకుంటాను. నాకన్నా చిన్న 1-2 సంవత్సరాలు చిన్న అయినా సరే నేను చేసుకుంటాను, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అయితే జాబ్ చేసే వాళ్ళు కావాలి, నన్ను బాగా చూసుకోవాలి. వన్స్ నేను పెళ్ళి అయిన తర్వాత ఈ జాబ్ కూడా ఒక సంవత్సరం మాత్రమే చేస్తాను పెళ్ళి అయిన తర్వాత, ఆ తర్వాత నేను చెయ్యను అని క్లారిటీగా చెప్పారు మేడం గారు. ఈ మేడం గారిది సొంతూరు వైజాగ్. మేడం గారికి 34 సంవత్సరాలు. మన సబ్స్క్రైబర్లు కానీ లేదా మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఈ స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి మీకు నచ్చినట్లయితే మీకు క్యాస్ట్ ఫీలింగ్ లేదు అనుకుంటే, తర్వాత జాబ్ చేసే వాళ్ళు అయితే దయచేసి మనకు మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి. ఆ తర్వాత ఈ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మేడం గారికి పంపించేసి వాళ్ళ అభిప్రాయం కనుక్కొని మళ్ళీ మీకు తెలియపరుస్తాము. నెక్స్ట్ చాలామంది మనకు వాట్సాప్లో మెసేజ్లు తర్వాత కామెంట్స్ పెడుతున్నారు. నేను ఆల్రెడీ చెప్పానండి, మనం యూట్యూబ్లో డిస్క్రిప్షన్లో నేను మన ఇన్స్టాగ్రామ్ ఐడి ఇచ్చానండి. దాన్ని ఫాలో చేస్తే మీరు పెట్టే నాకు మెసేజ్ వస్తుంది. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో ప్రతి ఒక్కరికి కూడా మెసేజ్ రిప్లై ఇస్తున్నాను కాబట్టి మీ ఇన్స్టాగ్రామ్ ఫాలో కాండి. ఫాలో అయ్యి నాతో కాంటాక్ట్ కావాలంటే మీరు కాంటాక్ట్ కావచ్చు. నేను ఇన్స్టాగ్రామ్లో ప్రతి ఒక్కరికి మెసేజ్ ఇస్తాను. మీరు ఫాలో చేస్తేనే మీరు నాకు మెసేజ్లు పెట్టడానికి అవకాశం ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఈ మధ్యకాలంలో అంటే సీజన్ కాదు కాబట్టి first marriages and second marriages చూడడం మీద ఓన్లీ లివింగ్ రిలేషన్ అవి ఇవి చాలా మంది అడుగుతున్నారు. నేను దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను తొందరలో. మ్యాచెస్ మాత్రం ఫస్ట్ అండ్ సెకండ్ మ్యారేజెస్ మాత్రం మనం చూస్తామండి కంపల్సరీగా, లేట్ లేకుండా చూస్తాము. ఓన్లీ పెళ్లి సంబంధాలు మాత్రము ఎటువంటి లేటు చేయము. ఈ లివింగ్ రిలేషన్ అవి ఇవి ఉంటే కొంచెం లేట్ అవుతుంది, అయినా కానీ మనం తొందరగా హెల్ప్ చేస్తాము. కాబట్టి అర్థం చేసుకోండి. మన ఛానల్ని PRK entertainment YouTube ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదొక ఏ టైం అయినా సరే ఆ టైమింగ్ ప్రకారం మీరు వీడియోలు చూసుకోవచ్చు. ఆ వీడియో చూసిన మీకు వెంటనే మీరు నాకు వాట్సాప్లో మెసేజ్లు చేయొచ్చు. లేదు కాంటాక్ట్ కావాలి అంటే ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నేను ఇప్పుడు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ ఇన్స్టాగ్రామ్ ఐడి లింక్ ఇస్తాను, మీరు ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లో కూడా మీ డీటెయిల్స్ నాకు పంపించవచ్చు. ఎందుకంటే మోస్ట్లీ ఇన్స్టాగ్రామ్లో నేను యాక్టివ్గా ఉంటాను, వాట్సాప్లో మాత్రం కొంచెం యాక్టివ్గా ఉండనండి. ఎందుకంటే ఈ డ్రైవింగ్లో అట్లా ఇట్లా ఉంటాం కాబట్టి నేను వాట్సాప్ చూసుకోవడానికి ఆస్కారం ఉండకపోవచ్చు. సో ఎందుకంటే మనం వీడియో చేసి ఎక్కడి నుంచో వీడియో చేస్తే, ఎందుకంటే నేను ప్రతి ఒక్క వీడియోలు చెప్తున్నా, మీరు వీడియోలు చేస్తున్నారు బాగానే ఉంది, వెంట వెంటనే అప్లోడ్ చేస్తున్నారు, మీరు ఉంటున్నారు చేస్తున్నారు అంటారు. ఎందుకంటే నేను కొన్ని కొన్ని వీడియోలు నేను ఎప్పుడో చేసి ఉంటాయండి వీడియోస్, అవి ఇప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటారు. నేను ఎందుకంటే ఒక 3 days 4 days ఎక్కడికైనా వెళ్ళాలి, క్యాంప్ ఉందంటే నేను ఇవాళ అనమాట, ఇవాళ ప్లాన్ చేసుకుంటా. రేపటి వీడియోలు మొన్నటి వీడియోలు అని అవి కూడా నేను ఇవాళ ప్లాన్ చేసుకొని చేస్తానండి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రొఫైల్ గురించి నేను చెప్పుకుంటూ వచ్చి ఈరోజు కంప్లీట్ చేసుకుంటాను. ఎందుకంటే ఈరోజు ఒక వీడియో పెట్టాము, ఈ వీడియో ప్రొఫైల్ అంటే ఒక ప్రొఫైల్ అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ ప్రొఫైల్కి వెళ్ళిపోతాను. అన్నీ ఒకేసారి చెప్పేసి ఒకే రోజు అప్లోడ్ చేసి నేను కన్ఫ్యూజ్ కాను. ఎందుకంటే అన్నీ ఒకేసారి పెట్టిన తర్వాత చాలామంది ఫోన్లు చేసి ఏమంటారంటే, సార్ మీరు యూట్యూబ్లో వీడియో పెట్టారు కదా దాని గురించి ఫోన్ చేసాము అంటే వాళ్ళు పేరు చెప్పారండి, పలానా పేరు పలానా వీడియో మేము చూసాము పలానా అమ్మాయి అంటే నాకు అర్థమవుతుంది కాబట్టి పేరు చెప్పారనమాట. సార్ మీరు వీడియో అప్లోడ్ చేశారు చూసాము, మీ వీడియో ఇప్పుడే చూసాము అంటారు. అప్పుడు నాకు కన్ఫ్యూజ్. అందుకే ఒక ప్రొఫైల్ అయిపోయిన తర్వాత ఇంకో ప్రొఫైల్ గురించి మనం చెప్పడం జరుగుతుంది. అది కూడా ఒకే రోజు మనం వీడియో చేస్తాము. చేసిన తర్వాత ఒకే రోజు వీడియో చేసిన తర్వాత అవి అప్లోడ్ చేసే దానికి రేపు ఒకటి మొన్నాడు ఒకటి అట్లా చేసుకుంటూ వస్తాము. అంతేగాని మనం అన్నీ ఒకే రోజు చేయమండి, ఇది అర్థం చేసుకోండి. అంటే చాలామంది తెలియదు కాబట్టి వాళ్ళు అడుగుతున్నారు, రోజు వీడియోలు చేస్తున్నారు కదా మీరు ఉంటారు చేస్తారని అంటారనమాట. ఆ టయానికి మనం వీడియో చేసి ఎక్కడికైనా బయటికి వెళ్ళిపోతే ఆ టయానికి అప్లోడ్ చేస్తారండి, అంతే. మోస్ట్లీ మొబైల్ మన దగ్గర కూడా ఉండదు. అందుకే నేను ఈ వాట్సాప్లో మెసేజ్లు రిప్లై ఇవ్వడానికి, మోస్ట్లీ మెసేజ్లు రిప్లై ఇవ్వడానికి మొబైల్ నా దగ్గర ఉండదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆఫీస్లో ఉంటుంది. కాబట్టి అందుకు నేను ఇన్స్టాగ్రామ్లో మీరు ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యి ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్లు చేయండి అని చెప్పుకుంటూ వస్తున్నాను. అంతేగాని మరి ఏ ఇతర ఉద్దేశం కాదు. కొంతమంది యూట్యూబ్లో కామెంట్లు పెడతారు. ఆ యూట్యూబ్లో కామెంట్లు పెట్టిన తర్వాత నేను కూడా రిప్లై ఇవ్వడానికి నాకు కొంచెం ఇదిగా ఉంటుంది, రిప్లై ఇవ్వలేను. అంటే చాలామంది పర్సనల్గా కామెంట్లు ఇస్తారు, సార్ నెంబర్ కావాలా అట్లా ఇట్లా అడుగుతూ ఉంటారు. అప్పుడు నేనంటే ఆ రిప్లైలో నేను ఏమన్నా పెట్టినా కానీ అది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిపోతుంది అనమాట. నేను అప్పుడు మీకు రిప్లై ఇవ్వలేను. కాబట్టి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అవ్వండి. ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్లో మీరు నాకు మెసేజ్ చేస్తే నేను మీకు రిప్లై ఇవ్వడం, లేదంటే మీ ఫోటో డీటెయిల్స్ పెట్టినా కానీ నేను వాటికి సంబంధించి డిస్కషన్ చేస్తాను ఇన్స్టాగ్రామ్లో అయితే. ఎనీవే ప్రజెంట్ అయితే మనము సెకండ్ మ్యాచెస్ చూస్తున్నామండి. ఒక 30 నుంచి 60 సంవత్సరాల లోపు వయసు గల వాళ్ళకు రెండో పెళ్ళిళ్ళు చూస్తాము. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మనకు మెసేజ్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నేను లేకపోయినా కానీ ఆఫీస్లో ఉంటుంది కాబట్టి మీ ఫోటో డీటెయిల్స్ నాకు పంపించండి.
లేదంటే ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేయండి, నేను కాంటాక్ట్ అవుతాను. సో మన సబ్స్క్రైబర్లు కానీ మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ పైన ప్రొఫైల్ మీకు నచ్చితే మీ డీటెయిల్స్ మాకు పంపించండి. మేము మేడం గారికి పంపించేసి డిస్కషన్ చేసేసి ఆమెకు ఓకే అయితే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తామండి. Okay, thank you for watching అండి. Thank you for watching PRK entertainment YouTube channel. Me support ఎప్పుడు కావాలి, ఇలాగే సపోర్ట్ చేయండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎంతగానో ఉంది. Thank you so much అండి. Thank you for watching.